Pura Local.
Welcome to Pura Local. తుఫాన్ రూపంలో ముప్పు ముంచుకొస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు రోజులు ఈ ముప్పు ప్రభావం కొనసాగనుంది. దాని పేరే మోంథా తుఫాన్. ఈ క్రమంలోనే తెలంగాణలోని పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా బలపడింది. తుఫాన్ నుంచి తీవ్ర తుఫానుగా బలపడుతుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. దాని ప్రభావంతోనే రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ మేరకు ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని కూడా తెలిపింది. ఇరవై ఎనిమిదిన అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని కూడా వివరించింది. ఆ రోజులకు గాను నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్, ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇవ్వగా కుమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, ఖమ్మం, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక ఇరవై తొమ్మిదికి ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీఏ ఆయా జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని హెచ్చరించింది. మరోవైపు హైదరాబాద్ సిటీలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. వాతావరణం మబ్బులు పట్టి ఉంటుందని, ఉదయం రాత్రి సమయాల్లో పొగమంచు ప్రభావం కూడా ఉంటుందని తెలిపింది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతుందని, దక్షిణ తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై డిగ్రీల లోపే నమోదవుతాయని కూడా పేర్కొంది.